ఏంటి ఈ రాయిని అలా కొడుతున్నారు అని అనుకుంటున్నారా? ఇది మామూలు రాయి కాదు.
మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు.
ఈ రాయి పేరు వేదావతి, వేదావతి శిల అంటారు. ఇది బాసరలో ఉంది.
ఇక్కడ ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది. ఈ రాయి మీద కొట్టిన ప్రతిసారి బిందె సౌండ్ వస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, బిందె సౌండ్ వస్తుంది.
వాళ్ళు ఎట్లా పెట్టారంటే పెట్టారంట.
హాయ్ ఫ్రెండ్స్, దీన్ని వేదశిల అంటారు. బాసర టెంపుల్ దగ్గర మీరు వచ్చినప్పుడు ఇక్కడ కూడా విజిట్ కావాలి ఖచ్చితంగా. దీంట్లో ఏదో స్పెషాలిటీ ఉందంట.
మేము దీనిని చూడడానికి వెళ్ళినప్పుడు దీనిలో ఏంటో ప్రత్యేకత తెలియక జస్ట్ నార్మల్గా పెద్ద లాంగ్గా ఉంది కదా రాయి, సో అందుకే మేము ఈడ పెట్టారేమో అని చెప్పేసి ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము.
ఇంకా మస్తు ఉంది వ్యూ.
తర్వాత అక్కడికి వచ్చిన కొంతమంది పిల్లలు చెప్పారనమాట దీనిలో ఉన్న ప్రత్యేకత.
అటు కొడితే ఇటు వస్తుంది.
ఇక్కడ ఉన్న జనాలు ఏం చెప్తున్నారు అంటే దాని లోపల లంకె బిందె ఉన్నది అని, అమ్మవారి నగలు అన్నీ ఇందులో ఉన్నాయి అని నానా రకాలుగా చెప్తూ ఉన్నారు. అసలు ఈ రాయిని ఒక పాట్ షేప్లో చెక్కుదాం అనుకున్నారంట, కానీ ఇలా పూర్తిగా అవ్వలేదు, ఇలా మధ్యలోనే అయిపోయింది.
అది కొట్టుకో. తారక్,
ఇప్పుడు మీరే వినండి ఈ సౌండ్ని ఎలా చక్కగా ఎంత బాగా వినిపిస్తుందో.
వాళ్ళు ఎట్లా పెట్టారంటే పెట్టారంట.
హే బి
నారు
నువ్వు కొట్టి కొట్టా.
ఏది ఏడా?
నీకు వినపడతలేదా?
ఇక్కడ సూపర్ వినపడుతుంది.
ఇక్కడ కూడా మస్తు వినపడుతుంది.
కొట్రా కొట్టు కొట్టు,
ఇగో ఇక్కడ కూడా మస్తు వినపడుతుంది. ఇగో
నేను కొట్టినా, చేతితో కొట్టా.
నువ్వు ఆడ కొట్టురా.
లేదు, రాయి లేదు అక్కడ.
ఇగో వినపడుతుందా?
వినపడుతుంది. నువ్వు ఎక్కడ? అందులో బిందె ఉందా?
తెలుసా ఎట్లా పోయింది లోపలికి? బ్రిటిష్ వాళ్ళు లెక్కుంది ఎవరు.
ఆ పిల్లలే చెప్పారనమాట ఇందులో బిందె ఉంది అందుకే ఇలా సౌండ్ వస్తుంది అని. కానీ ఇందులో ఒక ఎంటీ స్పేస్ ఏర్పడి అలా సౌండ్ వినిపిస్తుందేమో అనిపిస్తుంది.